రేపటి సూర్యగ్రహణం సర్వపితృ అమావాస్య రోజున జరగబోతుంది. గ్రహణమంటే భయమా లేక పాటించాల్సిన నియమాలా? ఇప్పుడు పూర్తి వివరాలు తెలుసుకుందాం. సూర్యగ్రహణం ఎప్పుడూ అమావాస్య రోజునే సంభవిస్తుంది. ఈసారి అది సర్వపితృ అమావాస్య నాడు రాత్రి 10:59కి ప్రారంభమై ఉదయం 1:11 శిఖరానికి చేరుకొని సెప్టెంబర్ 22న 3:23 ముగుస్తుంది. జ్యోతిషశాస్త్రం ప్రకారం గ్రహణానికి 12 గంటల ముందు సూతక కాలం మొదలవుతుంది. అంటే సెప్టెంబర్ 21న ఉదయం 10:59 నుంచి ఇది ప్రారంభం అవ్వాలి. కానీ ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి మన దేశంలో సూతక కాలం చెల్లదు. అయినా అవగాహన కోసం తెలుసుకోవాలి. సూతక సమయంలో తినడం, వంట చేయడం, దానధర్మాలు, మతపరమైన ఆచారాలు చేయడం నిషేధం. గర్భిణీలు బయటకు వెళ్లకూడదు, పదునైన వస్తువులు ఉపయోగించకూడదు. అయితే ఈ సమయంలో మీరు చేయగలిగేది ఒక్కటే, దేవుని నామస్మరణ, జపం, ప్రార్థనలు. గర్భిణీలు ప్రత్యేకంగా సంత్ గోపాల్ మంత్రం లేదా సురక్ష మంత్రం జపించడం మంచిది. ఇది ఈ సంవత్సరంలో చివరి సూర్యగ్రహణం కాబట్టి జాగ్రత్తలు పాటించడం, శుభ ఆచారాలను అనుసరించడం చాలా ముఖ్యం. మీరు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Elevate Voice కోసం మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం.